హాయ్ అండి అందరికీ. బొబ్బరి పప్పుతో ఉల్లిగారెలు ఎలా చేసుకోవాలో నేను ఈ వీడియోలో చూపిస్తాను. ముందుగా బొబ్బరి పప్పుని తీసుకుని ఒక 4-5 గంటలు నానవ్వాలండి. ఇలా నానిన పప్పుని తీసుకుని పొట్టు అంతా తీసేసుకుని శుభ్రంగా కడుక్కోవాలి. ఇలా పిండిని మెత్తగా రుబ్బుకుని తీసుకోవాలండి. ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలు కూడా చిన్న ముక్కలుగా కట్ చేసుకుని కరివేపాకు ఉంటే కొత్తిమీర కూడా వేసుకోవచ్చండి. ఇవన్నీ కలిపి పిండిలో వేసేసుకోవాలి. ఇప్పుడు అదే పిండిలో రుచికి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకోవాలండి. ఇలా సాల్ట్ కూడా వేసుకున్న తర్వాత పిండిని అంతా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇప్పుడు పొయ్యి మీద బాండీ పెట్టుకుని అందులో కొద్దిగా ఆయిల్ వేసుకుని అది కాగిన తర్వాత ఈ పిండిని వడల్లాగా ఒత్తుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపు కూడా బాగా కాల్చుకోవాలండి. ఇలా పూర్తిగా డీప్ ఫ్రై అయిపోయిన తర్వాత ఒక సట్రంతో మనం తీసేసుకుని ప్లేట్లో సర్వ్ చేసుకుంటే అంతేనండి, బొబ్బరి పప్పుతో ఉల్లిగారెలు అయితే రెడీ అయిపోయినాయి. చాలా స్పైసీగా కరకరలాడుతూ అక్కడక్కడ ఉల్లిపాయ పచ్చిమిరపకాయ తగులుతూ తినడానికైతే చాలా బాగుంటాయండి. చూసారు కదా ఎంత చక్కగా కనిపిస్తున్నాయో, ఎలా మెత్తగా, నూనె కూడా పెద్ద ఎక్కువగా ఏం పీల్చలేదండి, చాలా బాగా వచ్చాయి. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేసి ఎలా ఉందో చెప్పండి.